Audio Jungle.
అపోహలు వీడి రక్తదానానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని జిల్లా ఎస్పీ జానకి షర్మిల సూచించారు. సోమవారం పట్టణంలోని జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో అమరవీరుల సంస్మరణ వారోత్సవాలను పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరానికి చాలా మంది యువకులు ముందుకు వచ్చి ప్రజలు పెద్ద ఎత్తున రక్తదానాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ జానకి షర్మిలతో పాటు ఏఎస్పీలు అవినాష్ కుమార్, రాజేష్ మీనా, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెడు కాదని మెసేజ్ వెళ్తుంది. ఈ లెవెల్లో ఇచ్చారంటే దానికి మెసేజ్ డిఫరెంట్గా ఉంటుంది.
వస్తుంది అప్పుడప్పుడు. ఈయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, that's why I want him to get experience అని. వెల్ డన్. ఎంతమంది ప్రాణాలు కాపాడు.
నేను కూడా ఇచ్చాను క్రైస్తవులు. అవునా? వెరీ good, ఇంకా మంచిది.
Very good, very good. ఎప్పుడైనా సరే లాస్ట్ టైం నేను ఎప్పుడు ఎమర్జెన్సీ అంటే అప్పుడు నాకు చెప్పండి. భయపడద్దు, నాకు నొప్పి రాదు.
మంచి స్ఫూర్తి పబ్లిక్, జనరల్ పబ్లిక్ చాలా మంచి స్ఫూర్తి.
అదే.
100 time madam.
Last time ఇచ్చారు కదా.
100 టైం అంటే.
అమరవీరుల దినోత్సవం సందర్భంగా, పోలీస్ అమరవీరుల వారోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి జిల్లా మొత్తం నుంచి పోలీసులే కాకుండా చాలామంది సివిలియన్స్ పెద్ద సంఖ్యలో పాల్గొనడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చాలా దగ్గర దగ్గర ప్రతి ఊరు నుంచి 50 మంది, 60 మంది అట్లా బస్సుల్లో వచ్చారు, చాలా 2-3 విలేజెస్ నుంచి. సో ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. దీనికి మన ఏఎస్పీలు ఇద్దరు, తర్వాత అడిషనల్ ఎస్పీ, అడ్మిన్, డిఎంఎన్హెచ్ఓ గారు, అలాగే మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్, వీళ్ళందరూ చాలా బాగా ప్లాన్ చేసి కోఆర్డినేట్ చేశారు. ముఖ్యంగా సంతోషించవలసిన విషయం ఏంటంటే అమరుల త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఇక్కడ సివిలియన్స్ పెద్ద సంఖ్యలో పాల్గొనడం చాలా సంతోషించదగ్గ విషయం. ప్రతి ఒక్క రక్తబొట్టు ఒక ప్రాణాన్ని కాపాడుతుందనే దీన్ని మనము గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు రక్తదానం చేయాల్సిందిగా కోరుతున్నాను.
వినియోగం.